తనయుడు మార్క్ శంకర్ ప్రమాదంపై A P deputy C M Pawan Kalyan విలేకరుల సమావేశం నిర్వహించారు. సింగపూర్లో జరిగిన అగ్ని ప్రమాదంలో మార్క్ శంకర్ గాయపడిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ సింగపూర్ బయలుదేరనున్నారు. విశాఖ జిల్లా పర్యటనకు రద్దు చేసుకున్న పవన్ కళ్యాణ్ హైదరాబాద్ చేరుకున్నారు. మార్క్ శంకర్కు జరిగిన ప్రమాదంపై విలేకరులకు వివరాలు వెల్లడించారు. అరకు పర్యటనలో ఉన్న సమయంలో ఫోన్ వచ్చిందన్న పవన్ కళ్యాణ్ అప్పుడు ప్రమాద తీవ్రత తెలియలేదన్నారు. మార్క్ శంకర్ కాళ్లు చేతులకు గాయాలయ్యాయని తెలిపారు. ముప్పై మంది పిల్లలు సమ్మర్ క్యాంప్లో ఉన్నప్పుడు ప్రమాదం జరిగిందన్న పవన్ కళ్యాణ్ ఓ పసిబిడ్డ చనిపోయిందని తెలిపారు. పెద్ద కుమారుడు అకిరానందన్ పుట్టినరోజునే చిన్న కుమారుడు మార్క్ శంకర్కు ప్రమాదం జరగడం బాధాకరమంటూ పవన్ కళ్యాణ్ ఎమోషనల్ అయ్యారు. అరకు పర్యటనలో ఉన్నప్పుడు ఉదయం ఏడు గంటలకు ఫోన్ వచ్చింది. మార్క్ శంకర్ సమ్మర్ క్యాంప్ వెళ్ళాడు. సమ్మర్ క్యాంప్లో అగ్ని ప్రమాదం జరిగిందని మా భార్య ఫోన్ చేశారు. ఏదో చిన్నపాటి అగ్ని ప్రమాదం జరిగి ఉంటుందని అనుకున్నా, కానీ ప్రమాదం ఈ స్థాయిలో ఉంటుందనుకోలేదు. అంతా బాగుంటుందని అనుకున్నా, కానీ ఆసుపత్రిలో చేర్చారు. ఊపిరితిత్తుల్లోని పొగ చేరింది. వైద్యులు చికిత్స చేస్తున్నారు. ముప్పై మంది పిల్లలు సమ్మర్ క్యాంప్కు వెళ్లారు. ప్రమాదంలో పసిబిడ్డ చనిపోయింది. ఈ విషయం తెలిసిన వెంటనే ప్రధానమంత్రి మోదీ ఫోన్ చేశారు. పరిస్థితి గురించి వాకబు చేశారు. సింగపూర్లోని ఇండియన్ హైకమిషనర్కు చెప్పారు. ఆయనకు ధన్యవాదాలు. ప్రమాదం గురించి వాకబు చేసి మార్క్ శంకర్ కోలుకోవాలని ఆకాంక్షించిన చంద్రబాబు, నారా లోకేష్, వైఎస్ జగన్, కేటీఆర్, బండి సంజయ్, కిషన్ రెడ్డి ఇలా అందరికీ నా ధన్యవాదాలు అని పవన్ కళ్యాణ్ తెలిపారు. మార్క్ శంకర్కు బాంక్రోస్కోపీ చేస్తున్నారన్న పవన్ కళ్యాణ్ ఊపిరితిత్తుల నిండా పొగ చేరడంతో కోలుకోవడానికి కాస్త సమయం పట్టే అవకాశం ఉందన్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్తో పాటుగా చిరంజీవి కుటుంబం కూడా సింగపూర్ వెళ్లనుంది.